హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే అమెరికా వెళ్తున్నానండి. మీ అందరితోటి షేర్ చేసుకుందాం అని చెప్పేసి వీడియో చేస్తున్నానండి. ఇప్పుడు నేను గన్నవరం అయితే బయలుదేరానండి. ఇది రాజమండ్రి బ్రిడ్జి అండి. ఇది రాజమండ్రి కొవ్వూరు బ్రిడ్జి నుంచి అయితే బయలుదేరానండి. ఇది బ్రిడ్జి నుంచి వెళ్తున్నాను. గన్నవరం అయితే వెళ్దామని బయలుదేరామండి. కారులో అయితే బయలుదేరానండి. బ్యాగులు అవి ఉంటాయి కదా, ఆరు బ్యాగులు అయితే ఉన్నాయండి. అందుచేత కారులో బయలుదేరాను. ఇదిగోండి కొవ్వూరు వచ్చామండి. కొవ్వూరులో గ్యాస్ ఉందట. గ్యాస్ ఉండాలంటే కారుకి గ్యాస్ అయితే పెడుతున్నామండి. గన్నవరంలో ఫ్లైట్ ఎక్కుదామని అయితే బయలుదేరుతున్నామండి. రండి మరి మాతోటి.
అదే అదే నేనేమో గన్నవరం వెళ్తున్నాను.
ఒక్కొక్క మనిషికి ఫ్లైట్లో లగేజ్ ఇరవై మూడు కేజీల బ్యాగ్ ఒకటి, ఇరవై మూడు కేజీల బ్యాగు, అలాగే ఏడు కేజీల బ్యాగు ఒక మనిషికి అండి అది. అలాగే మనం భుజం మీద ఒక రెండు మూడు కేజీలు అయితే ఏదో ఒకటి వేసుకోవచ్చు. ఇది వచ్చి లాస్ట్ టోల్ గేట్ అండి. టోల్ గేట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత మనం ఇదిగోండి వచ్చామండి, ఎయిర్పోర్ట్కి అయితే వచ్చాం మనం. ఇదే ఎంట్రన్స్.
ఎంతదే ఇంటర్నేషనలా అంతర్జాతీయ కదా.
ఇక్కడ వచ్చి జాతీయ అంతర్జాతీయ అని రెండు స్టేషన్లు అయితే ఉంటాయండి మనకి. జాతీయ అంతర్జాతీయ అని కాకుండా లెఫ్ట్ రైట్, రైట్ నుంచి అయితే మనం వచ్చేస్తే మన ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేస్తామండి. వచ్చేస్తామండి ఎయిర్పోర్ట్కి. ఇప్పుడు మన బ్యాగులు తీసుకుని అయితే లోపలికి వెళ్దాం. ఇదిగోండి మా వాళ్ళు అయితే బ్యాగులు అయితే తీసి ఆ శామ్ అయ్యి ట్రాలీ మీద అయితే పెడుతున్నారు. చూద్దాం రండి. ఇదిగోండి మేము వచ్చిన కారు ఇదే. ఈ కారులో అయితేనే వచ్చామండి. మరి వచ్చామండి, దిగేసాం మొత్తం అందరం. ఇంకో ట్రాలీ మీద తెచ్చాము అన్నీ కూడాను. ఇప్పుడు ఎంట్రన్స్ లోపలికి అయితే బయలుదేరాలి. ఓకే, లోపలికి వెళ్ళాక మాట్లాడదాం సరే, ఓకేనా. లోపలికైతే ఎంటర్ అయ్యామండి. ఇక్కడ మన బ్యాగులు ఉంటాయి కదండి, బ్యాగులు ఇక్కడ మనం చెక్కింగ్ జరుగుద్ది. ఈ సైడ్ అయితే ఆ సైడ్కి అయితే వచ్చేస్తాయి. చెక్కింగ్ అయిపోయినట్టే రెండు ఎదరికి వెళ్దాం.
ఇక్కడ చెక్కింగ్ అయిపోయిన తర్వాత ఆ బ్యాగులు ట్రాలీ మీద వేసుకుని ఇక్కడ టికెట్స్ అయితే ఇక్కడ చూపించాలండి మనకి. టికెట్ మాస్టర్ గారు ఇక్కడ ఉన్నారు. టికెట్ చూపించిన తర్వాత మన బ్యాగులన్నీ ఇక్కడ పక్కన ట్రాలీ ఉంటుందండి. ఆ ట్రాలీ మీద ఇచ్చేస్తే లోపలికి వెళ్ళిపోతాయండి. మనకి ఎన్ని బ్యాగులు అయితే అన్నీ మనకి షిప్లు వేస్తే ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఇక్కడ మనకి నాకేం తెలియదండి, లోపలికి వెళ్తాం నేను ఫస్ట్ అని చెప్పలేదు, కానీ ఆయన నాకు కూడా మనిషిని అయితే పంపించాడండి. ఆయన ఆయన వచ్చిన తర్వాత లోపల మన సెల్లో జేబులు ఏమున్నా అన్నీ కూడా ఒక ఒక ట్రైల్ వేసి మనం అన్నీ చెక్ చేస్తారు. అన్నీ చెక్ చేయించి ఆయన తీసుకొచ్చి ఇంకా లోపల హాల్లో అయితే కూర్చోబెట్టారండి. ఇక్కడ మీకు గేట్ నెంబర్ టూకి అయితే వస్తుందండి ఈ బస్సు. అక్కడ ఎక్కెదురు కానీ మీకు అనౌన్స్మెంట్ అయిన తర్వాత వెళ్ళండి అని చెప్పేసి చెప్పారు. అందాక ఇక్కడ కూర్చోమన్నారు, కూర్చున్నామండి. ఇది హాల్, అది చూడండి ఒకసారి. ఇక్కడ ముఖ్యంగా మీకు చెప్పాల్సింది ఏంటంటే గన్నవరం వచ్చినప్పుడు మీరు వాటర్ బాటిల్ కానీ ఏమన్నా తిన్నాకైనా తెచ్చుకుంటే డైరెక్ట్గా లోపలికి అయితే తెచ్చుకోవచ్చు. ఏ ఇబ్బంది ఏమీ లేదండి. ఇక్కడ చాలా అయితే బాగా చూస్తారండి. ఇక్కడ చాలా బాగుంటుంది. రండి మరి మన గేట్లో అనౌన్స్మెంట్ అయిన తర్వాత వెళ్దాం. అందాక హాల్లో కూర్చుందాం. ఇందులో షాపులు అవి ఉంటాయండి. ఇక్కడ టీ కాఫీ అన్నీ ఉంటాయి. సరే టీ ఎలా ఉంటుందని చెప్పేసి ఒక టీ తీసుకున్నాండి. నూట యాభై రూపాయలు తీసుకున్నారు అంతే టీకి. పెద్ద క్లాస్గా అయితే లేదు, మాదిరిగా ఉంది. టూ గేట్కి అయితే రమ్మని అనౌన్స్మెంట్ అయింది. ఇగో అందరూ కూడా లైన్లో ఉన్నామండి. టూ గేట్లోంచి అయితే వెళ్ళి మనం బస్సు ఎక్కేద్దాం రండి. మరి మనం టూ గేట్లోకి అయితే వచ్చామండి. ఒక బస్సు వచ్చింది, బస్సు అయితే ఎక్కేసామండి. మన ఫ్లైట్ దగ్గరికి అయితే తీసుకెళ్తారండి బస్సులో. బస్సులో దిగేసి ఫ్లైట్ ఎక్కాలి. రండి ఫ్లైట్ దగ్గరికి వెళ్దాం మరి. అదిగోండి అదే మన ఫ్లైట్, మనం ఎక్కబోయే ఫ్లైట్ అదే. రండి మరి ఎక్కేద్దాం. ఫ్లైట్ ఎక్కితే ఇదే బస్ రండి మరి ఎలా ఉంటుందో చూద్దాం మరి నాతో. ఈ ఫ్లైట్ వచ్చి గన్నవరం to ఢిల్లీ అండి. ఢిల్లీ దిగిన తర్వాత వేరే ఫ్లైట్ ఎక్కుదాం రండి మరి.
Please keep the aisle clear so that those behind you can proceed.
YouTube YouTube YouTube
ग्यारह चालीस पे लैंडिंग टाइम से।
ఇప్పుడు కనిపించింది కదా ఆమె విదేశీ ఆమె. ఆమె ఇప్పుడు కాలిఫోర్నియా అయితే వెళ్తుందట. ఈషు పనికైనా హాయ్ చెప్పిందండి. ఇంకా మన ఫ్లైట్ అయితే టేకప్ అవుతుందండి, ఇంకా పైకి వెళ్తుంది. టేకప్ అయితే అయిందండి. ఇప్పుడు మనకి ఫుడ్ అయితే అరేంజ్ చేస్తారు. ఇంకా ఫుడ్ అయితే ఇచ్చారండి. ఫుడ్ అయితే తినేసాం. ఇంకోండి ఢిల్లీ ల్యాండింగ్ అని అనౌన్స్మెంట్ అయితే వచ్చింది. మేము విండో దగ్గర ఉన్నాం కదా అని చెప్పేసి మీకు చూపిందామని చెప్పేసి చిన్న వీడియో అయితే తీసాను, చూడండి మరి. చూసారు కదా విండోలోంచి తీసింది. పైనుంచి తీస్తే ఎలా ఉంటుంది అనేది చూసారు కదా, చాలా బాగా ఉంటుంది కదా. చూడండి ల్యాండ్ అయిపోయిందండి. ఇక్కడ మనం బయటకు వచ్చేస్తున్నాం. ఇక్కడ మనకు బస్సు ఉంటుంది. బస్సులో అయితే బయలుదేరి ఢిల్లీ స్టేషన్కి అయితే వెళ్తామండి.
Thank you, thank you. Good night.
మనం బస్సులో అయితే ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్తున్నామండి. ఇక ఢిల్లీ ఎయిర్పోర్ట్ అయితే చూడండి లోపలంతా కూడా మీకు చూపిందామనే వీడియో చేశాను. ఢిల్లీ ఎయిర్పోర్ట్ లోపలికి అయితే వచ్చామండి. మా వాళ్ళు అయితే మాకు ఏం తెలియదు అని చెప్పేసి చైర్ పెట్టారండి. చైర్ పెడితే ఏం చేస్తారంటే మన చైర్లో కూర్చోబెట్టేసి మన కూడా చైరు తోసుకుని వచ్చేవాడు ఉంటాడు కదా, అన్నీ కూడా ఆయనే చేస్తాడు. చెక్కింగ్ గేట్ అన్నీ కూడా అలా చేసుకుంటారండి. తిన్నగా అన్ని చెక్కింగ్లు చేసి మనల్ని ప్లేన్లో కూర్చోబెడతారు. రండి చూద్దాం. చెక్కింగ్లన్నీ చేయించి మన అమెరికా ప్లేట్ అయితే ఎక్కించేశారండి. ఇదిగోండి ఇప్పుడే టేకప్ అవుతుంది. టేకప్ అయిన తర్వాత మనకి ఫుడ్ అయ్యి అరేంజ్ చేస్తారు. ఈ ఫ్లైట్లో మనం పద్నాలుగు గంటలు అయితే ఉండాలి. పద్నాలుగు గంటలు అయిన తర్వాత మనం అమెరికాలో దిగుతామండి. మరి టేకప్ అయితే అయిపోయింది. పైకి వచ్చింది కదా అని చెప్పేసి ఒకసారి బాత్రూమ్కి వెళ్ళి వద్దామని బాత్రూమ్కి వెళ్ళి వచ్చానండి. ఫుడ్ అరేంజ్ చేశారు. ఇదిగోండి ఫుడ్ ఇచ్చారు. ఫుడ్ అయితే తినేసామండి. ఇంకోండి ఒకసారి మీ అందరికీ బాత్రూమ్ ఎలా ఉంటుందో చూపిందామని చెప్పేసి వచ్చానండి. ఇదిగోండి బాత్రూమ్ లోపల అయితే ఉన్నాను. ఇంకా అక్కడ అలా అలా నొక్కగానే మడతడి వచ్చేద్దండి. మనం దగ్గరికి లాగితే అలా వచ్చేది. వచ్చిన తర్వాత ఆ బటన్ అలా ప్రెస్ అలా పక్కన నొక్కగానే మనకు లైట్ వెలుగుతాయండి. లోపల లైట్ స్విచ్ చేయాలని పని ఏమి లేదు. చాలా బాగుంటుందండి. పైన బాత్రూంలో ఒక ఆరు ఏడు ఉంటాయి. ఇదిగోండి కాటన్ ఉంటుంది, లేదంటే వాటర్ కొద్దిగా అయితే వస్తుంది. ఇదిగోండి అలా చేయట్టుగానే వస్తుంది, కొద్దిగానే వస్తుంది. నేనైతే బాటిల్ తెచ్చుకున్నాను, వాటర్ బాటిల్ ఇస్తారని లోపల మనం ఇంకా బాటిల్ తెచ్చుకున్నాను నేను. ఇదిగోండి ఇదేంటండి కమోడ్. మనం బాత్రూమ్కి వెళ్ళిన తర్వాత మనకి పక్కన చిన్న బటన్ అయితే ఉంటుంది. ఆ బటన్ నొక్కగానే ఇదిగోండి చెయ్యని సౌండ్ అయితే వస్తుంది. అంటే గాలి కొద్దిగా వాటర్ అయితే వస్తుంది, అంతే. వాటర్ అయితే పెద్దగా రాదు, కానీ చాలా బాగుంటుందండి బాత్రూమ్స్ అయితే. ఏం కంగారు పడాల్సిన పని లేదు, చాలా బాగుంటుంది. లోపలైతే ఎలా ఉంటుందండి. పెద్ద ఫ్లైట్ అయితే నేను ఎప్పుడు ఎక్కలేదు, ఇదే మొదటిసారండి. మూడు లైన్లు అయితే ఉంటాయి, లైన్కి మూడు లైన్లు అలా మూడు ఉంటాయండి. మధ్యలో రెండు ట్రైన్లు తిరుగుతూ ఉంటాయి మనకి. టీ కావాల్సిన, కాఫీ కావాల్సిన, డ్రింకులు, ఫుడ్డు, అలాగే మనకి ఏది కావాలితే అలాగా తిరుగుతూ ఉంటుందండి బండి. ఉంటారు, మనకి ఏది కావాలితే తీసుకోవచ్చు. బండి రాకపోతే మనకి అక్కడ కౌంటర్కి వెళ్ళి తెచ్చుకుని తినచ్చు. చాలా బాగుంటుందండి, తిరుగుతూ ఉండొచ్చు, కూర్చోక్కర్లేదు. పద్నాలుగు గంటలు కూర్చొని ఉండాలంటే కష్టం కదండి. ఒక్కొక్క రౌండ్ మనం అలా తిరుగుతూ ఉండొచ్చు, ఏం పర్లేదు, ఇబ్బంది అయితే ఏం లేదు. నాకైతే చాలా భయం వేసిందండి పద్నాలుగు గంటలు కూర్చోవాలి ఏంటని. ఇబ్బంది అయితే భయం అయితే ఏమీ లేదు. నేనైతే కొంచెం ఫుడ్ తిన్నాక కొంచెం కడుపులో నొప్పిగా ఉండి సోడా అడిగితే ఇచ్చారండి, ఇంకా అదే సోడా. మేము ఢిల్లీలో అయితే ఈ ఫ్లైటు మూడు గంటలకైతే ఎక్కామండి. ఇలాగ వచ్చిన తర్వాత మనకి టిఫిన్ పెట్టారు, టిఫిన్ అయితే చేసామండి. అలాగే మధ్యాహ్నం అవుతుంది ఇప్పుడు. మధ్యాహ్నం మనకి ఫుడ్ కూడా అరేంజ్ చేస్తారు. ఫుడ్ అయితే వస్తుందండి ఇప్పుడు. ఫుడ్ వచ్చిందండి, ఫుడ్ కూడా తినేసాం. అలాగే అలాగే సాయంత్రం ఐదు ఆరు అవుతుందండి. ఇది ల్యాండింగ్ అవుతుందని చెప్పేసి మనకి అనౌన్స్మెంట్ వచ్చింది. ల్యాండ్ అవుతుందండి ఇప్పుడు. ల్యాండ్ అయితే అయిపోయిందండి. అమెరికా వచ్చేసామండి మేము. ఇప్పుడు అమెరికాలో దిగాం. అక్కడ మనకి దిగేటప్పటికి ఐదు ఆరు అని చెప్పాను కదా, ఇక్కడ అమెరికాలో దిగుతులో ఏడు అయిందండి ఉదయం. చూసారా ఎంత చేంజ్. మొత్తానికి ఎలాగైతే మనం అమెరికా స్టేషన్లో అయితే దిగేసాం.
ఈ ఎయిర్పోర్ట్ వచ్చి పేరు వచ్చి వాషింగ్టన్ డీసీ అటండి. పేరు అయితే నాకు సరిగ్గా తిరుగుతలేదు. చాలా పెద్ద ఎయిర్పోర్ట్ అండి, చాలా అయితే బాగుంది చూడండి ఒకసారి. ఇక మనం దిగిన ఫ్లైట్ ఇదే. మనల్ని ఫ్లైట్ దిగిన తర్వాత బస్సులో అయితే మనం లోపల తీసుకెళ్తున్నారండి. చాలా పెద్ద ఎయిర్పోర్ట్ కదా. రండి లోపలికి వెళ్దాం. నాకు కూడా ఏ అమెరికా అయితే వచ్చామండి. ఇదేనండి అమెరికా స్టేషను. ఇంకోండి ఇక్కడ మన బ్యాగులు అయితే ఇక్కడికి ఎలా వస్తూ ఉంటే అలా రౌండ్ తిరుగుతూ ఉంటే మన బ్యాగులు అయితే మనం తీసేసుకున్నాం. ఇదేనండి అమెరికా. అమెరికా అయితే వచ్చామండి. మరి ఇక్కడ మనం గన్నవరం ఎయిర్పోర్ట్లో వేసిన బ్యాగులు అయితే ఇక్కడికి వచ్చేస్తాయండి. మన దగ్గర అయితే ఏముండవు, ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే తీసుకోవచ్చు. వీటి మీదకి వస్తాయండి. చూడండి, ఈ ఎయిర్పోర్ట్ చూస్తుంటేనే చాలా చాలా పెద్దదండి. చాలా ఆనందంగా ఉంది నాకు ఈ అమెరికా ఎయిర్పోర్ట్ చూస్తుంటే. చాలా పెద్ద ఎయిర్పోర్ట్ ఉందండి ఇది. చాలా చాలా అయితే బాగుంది కదా. ఎక్కడికి వీడియో తీస్తున్నా, వీడియో దా వచ్చి నా దగ్గర వచ్చి అలా ఇక్కడ బ్యాగ్ ఇలా ఎదురే వాష్రూమ్ ఏది, ఎక్కడ ఎక్కడికి వెళ్ళాలి మనం? లేదు ఆ పక్కన ఉందా, ఆ సైడ్ ఉంది, వెళ్దాం. మాటలు ఎవరు అనుకున్నారా, మా మనవడండి. వాష్రూమ్ ఎక్కడ ఉందా అని అడుగుతుంటే చెప్తున్నాడు నాకు. నా కోసం మా వాళ్ళు అయితే వచ్చారు. ఇంకా ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చి బస్సు అయితే ఎక్కాలండి. ఎయిర్పోర్ట్ చాలా పెద్దది. చూడండి మెట్రో, చూడండి ఇక్కడ మెట్రో ఉన్నట్టుంది. మెట్రో ఇదిగోండి మెట్రో ట్రైన్ అయితే కనిపిస్తుంది కదా. ఇంకోండి అదే మెట్రో ట్రైను, ఇదిగోండి అదే లోకల్ మెట్రో ట్రైన్ అనమాట. ఇప్పుడు మనం అయితే బస్సులో అయితే వెళ్తున్నామండి. బస్సులో వెళ్ళిన తర్వాత మనం కారు స్టాండ్లో ఉంటుంది, ఆ కారులో వెళ్ళాలి. రండి మరి. ఇది ఇంకా రోడ్డు అనుకుంటున్నారా? కాదండి, మనం బస్సులో ఎయిర్పోర్ట్లోనే వెళ్తున్నాం. అంత పెద్ద ఎయిర్పోర్ట్ అండి. మనం ఆగిన తర్వాత మన కారు ఎక్కి మనం బయటికి అయితే వెళ్తాం. రండి మరి చూద్దాం.
Now arriving at stop one green. For your safety, please continue the Hold on firmly until
Bus అయితే ఇక్కడ దింపేసిందండి. మన కారు అయితే ఇంకా అక్కడ ఉంది స్టాండ్లోని. మన కారు వచ్చింది కదా అని చెప్పేసి బస్సు అయితే దిగేసాం. ఇక్కడ మన కారు బ్యాక్ సైడ్ వెనకాల ఉంది. మన కారు దగ్గర దిగాం. ఇప్పుడు ఈ కారు ఎక్కేసి మనం బయటకు అయితే వెళ్దాం రండి మరి. మనం బయటకు వచ్చేసి మన కారులో అయితే బయలుదేరుతున్నాడు. మనం ఇక్కడ మా వాళ్ళు అయితే పెన్సిల్వేనియాలో అయితే ఉన్నారు. పెన్సిల్వేనియాకి అయితే బయలుదేరామండి. చూడండి రోడ్లు అయితే ఎలా ఉన్నాయో చూసారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయని కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో నేను అమెరికాలో ఎక్కడెక్కడ తిరిగానేది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను. Bye bye.